ఒక కరుడుగట్టిన ఇస్లామిక్ దేశం తొందరలోనే ఒక సెక్యులర్ కంట్రీగా మారబోతుంది. అదే iran. నిజానికి ఈ ప్రపంచంలో ఏ మతానైనా ప్రశ్నించొచ్చు. అందులో కొన్ని మతాలు వాటినవి సంస్కరించుకునేలా ఉంటాయి, ఇంకొన్ని గుడ్డిగా ఫాలో అవుతాయి. కానీ ఇస్లాం మతాన్ని ప్రపంచంలో ఎవ్వరూ ప్రశ్నించలేరు. ప్రశ్నించే సాహసం చేస్తే ఉగ్రవాదం పేరుతో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. అలాంటి ఒక దేశం iran ఇప్పుడు ఇస్లాం మతాన్ని పక్కన పెట్టబోతుంది అని క్లియర్గా అర్థమైంది. సంప్రదాయం పేరుతో ఎన్నో సంవత్సరాల పాటు మహిళలను ముసుగు చాట్లో అణిచివేసి అది వాళ్ళ జన్మ హక్కుగా బ్రెయిన్ వాష్ చేసిన దేశంలో ఇప్పుడు అదే హిజాబ్ ని తీసి iran రోడ్ల మీద తగలబెడుతున్నారు. ప్రజల్లో ఇస్లాం హార్డ్ కోర్ ప్రాక్టీసెస్ మీద తీవ్రమైన వ్యతిరేకత చూపిస్తున్నారు. సో ఇదంతా ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది, దీని వెనుక ఉన్న బలమైన కారణాలు ఏంటి, దీనివల్ల మన ఇండియాకు వచ్చే లాభం ఏంటి, ఇలా అన్నిటి గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మనుషులు అంతరిక్షంలోకి వెళ్ళి జీవిస్తున్న ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఇప్పటికీ భూమి మీద ఒక మత సాంప్రదాయాలను, పద్ధతులను, విధానాలను పూర్తిగా తూచా తప్పకుండా పాటిస్తున్న దేశాలు ఉన్నాయంటే అవి ఖచ్చితంగా అరబ్ కంట్రీస్ అని చెప్పుకోవాలి. ఈ దేశాలు ఎలా ఉంటాయి అంటే వాళ్ళకంటూ ఒక రాజ్యాంగం కానీ, ప్రజలకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ ఇలాంటివి ఏవి ఉండవు. చదువుకోవడం మన జన్మ హక్కు అని ఏ దేశంలో పోరాటం చేసినా మనకు నోబెల్ ప్రైజ్ ఇవ్వరు. కానీ మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో చదువుకోవడం మన హక్కు అని చెప్తే నోబెల్ ప్రైజ్ ఇస్తారు. అంటే మనం అర్థం చేసుకోవచ్చు, కనీసం చదువుకోవడం కూడా నేరంగా భావించే దేశాలవి. ఆ ఛాందసవాదం ఎంతలా ఉంటుంది అంటే అక్కడ సినిమాలు చూడడం కూడా తప్పుగా భావిస్తారు. వాళ్ళ మతాన్ని నమ్మని వాళ్ళని శత్రువులుగా పుస్తకాల్లో రాసుకొని ప్రపంచం మొత్తం మారణకాండను సృష్టించే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిన దేశాలవి. అలాంటి పరిస్థితుల్లో బ్రతుకుతున్న దేశాల్లో సౌకర్యాలను, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ను, స్వేచ్ఛను ఎక్కువగా అనుభవించేది మత ప్రబోధకులు మాత్రమే. కానీ సామాన్య ప్రజలు మాత్రం ఒక రకమైన అంధకారంలోకి వెళ్ళిపోతారు. అక్కడ ప్రశ్నించడం అనేది ఉండదు. ఒక ఉద్యమం కానీ ఒక పోరాటం కానీ పుట్టాలి అంటే అక్కడ అణిచివేత అనేది పరాకాష్ఠకు వెళ్ళినప్పుడే ప్రజల్లో కోపం కట్టలు తెంచుకుంటుంది. సో iran విషయంలో కూడా అదే జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు మేలో iran అధ్యక్షుడు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయాడు అని మనం న్యూస్లో వినే ఉంటాం. ఎందుకంటే హెలికాప్టర్ ప్రమాదానికి మనకు కొద్దిగా రిలేటబిలిటీ ఉంది కాబట్టి. ఎప్పుడైతే iran అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ చనిపోయాడో అప్పుడు అక్కడ ఎలక్షన్స్ జరిగాయి. కానీ ఈసారి ఎలక్షన్స్ లో గెలిచింది మాత్రం సెక్యులర్ భావజాలంతో ఇస్లాం నమ్మకాలను వ్యతిరేకించే డాక్టర్ మసూద్ అనే అతన్ని అక్కడ ప్రజలు గెలిపించారు. ఎందుకంటే మసూద్ గెలవడానికి ఆయన చేసిన ప్రామిసెస్ ఏంటంటే హిజాబ్ ని పూర్తిగా బ్యాన్ చేస్తాను అని చెప్పడం, అలాగే అమెరికా iran మీద ఇంటర్నేషనల్ మార్కెట్లో చాలా రిస్ట్రిక్షన్స్ ని అమలు చేస్తుంది. దానికి కూడా ఒక బ్యాక్ స్టోరీ ఉంది, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. సో iran అమెరికా సంబంధాలను రీయునైట్ చేస్తాను అని చెప్పడంతో డాక్టర్ మసూద్ ని గెలిపించారు. అయితే హార్డ్ కోర్ ఇస్లాం ని పాటించే iran ఒక్కసారిగా ఇస్లాం ని వ్యతిరేకించడానికి కారణం తెలుసుకోవాలి అంటే iran story తెలుసుకోవాలి. ఇప్పుడు మనం చూస్తున్న iran లో ఆడవాళ్ళ మీద చాలా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. వాళ్ళ మత పద్ధతులు చాలా కఠినంగా పాటిస్తుండడం మనం చూస్తున్నాం. కానీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదికి ముందు iran లో పరిస్థితులు మనం ఊహించని విధంగా ఉండేవి. అంటే iran లో మహిళలు హిజాబ్ని ఉంచేవారు కాదు. వాళ్ళు డ్రైవింగ్ చేసేవాళ్ళు, పబ్లిక్ లో మోడర్న్ డ్రెస్ తో తిరిగేవాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలు కలిసి వెళ్లేవారు, స్కూల్లో జెండర్ డిఫరెన్స్ లేకుండా కలిసి చదువుకునేవాళ్ళు. చెప్పాలి అంటే ఆ టైంలో మన ఇండియా కంటే ఎక్కువ లిబరల్ గా, ఎక్కువ మోడర్న్ గా ఉండేవాళ్ళు. ఎందుకంటే యూరప్తో ట్రేడింగ్ చాలా దగ్గరగా ఉండేది, మనకన్నా తొందరగా అక్కడికి టెక్నాలజీ వెళ్ళింది. సో ఒక ఇస్లామిక్ కంట్రీ ఆ టైంలో అలా ఉండడానికి కారణం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదికి ముందు షా రెజా పహ్లావి అనే రాజు ఇరాన్ని పరిపాలిస్తుండేవాడు. అండ్ అతనే ఇరాన్కి చివరి రూలర్ అని చెప్పుకోవచ్చు. అయితే పహ్లావి కాలంలో ఇరాన్ని మోడర్న్ కంట్రీగా మార్చాలి అనుకున్నాడు. దానికోసం వైట్ రెవల్యూషన్ ని తీసుకొచ్చాడు. అక్కడ ప్రజలు చదువుకోవడానికి ఆర్య మెహర్ యూనివర్సిటీ, పహ్లావి యూనివర్సిటీ లాంటివి తీసుకురావడం, దాంతో సైన్స్ అండ్ టెక్నాలజీని డెవలప్ చేయాలి అనుకున్నాడు. అమెరికాకి వెళ్ళి హయ్యర్ స్టడీస్ చేయాలి అనుకునే వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇవ్వడం, వాళ్ళు చదువుకొని వచ్చి iran డెవలప్మెంట్ కి కాంట్రిబ్యూట్ చేయడం మొదలుపెట్టారు. అయితే ఈ రోజు బద్ధ శత్రువులుగా ఉన్న అమెరికా, iran ఒకప్పుడు అందరికంటే ఎక్కువ మిత్రదేశాలుగా ఉండేవి. అప్పట్లోనే iran లో ఒక న్యూక్లియర్ రీసెర్చ్ సెంటర్ ని కూడా ఎస్టాబ్లిష్ చేశారు. అండ్ అమెరికా నుండి iran పెద్ద మొత్తంలో వెపన్స్ ని కొనుగోలు చేసేది. అంతేకాదు iran లో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ని కన్స్ట్రక్ట్ చేయడం మొదలుపెట్టారు. ఆ డెవలప్మెంట్ ఎక్కడి వరకు వెళ్ళింది అంటే అమెరికా నాసా తరహాలో iran లో ఒక స్పేస్ ఏజెన్సీని పెట్టడానికి నాసా iran కి ట్రైనింగ్ కూడా ఇచ్చింది. కానీ సాడ్ థింగ్ ఏంటంటే అది పూర్తిగా జరగడానికి ముందే iran లో అయతొల్లా కొమానీ అనే ఒక ఇస్లామిక్ లీడర్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇరానియన్ రెవల్యూషన్ ని తీసుకొచ్చాడు. ఎందుకంటే iran ని డెవలప్ చేస్తున్న పహ్లావి ఒక అమెరికా ఏజెంట్ అని, అతను iran ట్రెడిషన్ ని, కల్చర్ ని పాడు చేసి దేశాన్ని వెస్టర్నైజ్ చేస్తున్నాడు అని, దాంతోపాటు ఒక నియంతలా, ఒక రాజులా ప్రజల్ని తన బానిసల్లా మారుస్తున్నాడు అని అయతొల్లా ఖమానీ ప్రజల్లో విద్వేషాన్ని తీసుకొచ్చాడు. అనుకున్నట్టుగానే iran ని ఇస్లామిక్ దేశంగా ప్రకటించాడు. దాంతో పహ్లావి iran ని వదిలిపెట్టి అమెరికాకి పారిపోయాడు. ఆ తర్వాత అయతొల్లా ఖుమానీ iran లో ఉన్న యుఎస్ ఎంబసీలోనే అమెరికన్లను హోస్టేజెస్ గా పట్టుకున్నాడు. అప్పటి నుండి అమెరికా iran మీద శత్రుత్వం పెంచుకుంది. దాని మీద అన్ని రకాలుగా నిషేధం విధించింది. అంటే మిగతా దేశాలతో ట్రేడింగ్ ని బ్యాన్ చేసింది. అణ్వాయుధాలు తయారు చేయడం, petrol, banking, shipping industries, insurance ఇలా చాలా వాటి మీద ఆంక్షలు పెట్టింది. దాంతో అయతొల్లా కొమైన్ అమెరికాని ఒక సైతానుగా ప్రకటించి యాంటీ ఇస్లాంగా అక్కడి ప్రజలకు చెప్పడం మొదలుపెట్టాడు. అప్పటి నుండి iran లో ఉండే తీవ్రవాద సంస్థలకు ఫండింగ్ ఇవ్వడం కూడా స్టార్ట్ చేశాడు. అండ్ షియా సున్నీల యుద్ధం ప్రజల్ని ఎంతలా దిగజార్చిందో మనకు తెలుసు. అమెరికా పెట్టిన ఆంక్షల వల్ల అక్కడ ప్రజలు పేదవాళ్ళుగా మారిపోవడం మొదలైంది. దాంతోపాటు ఇస్లామిక్ ప్రాక్టీసెస్ ని కఠినంగా అమలు చేశారు. అంటే అయతొల్లా ఖొమైనీ రూలింగ్లోకి వచ్చాక ఒక అమ్మాయి అబ్బాయి కలిసి వెళ్ళడం నిషేధించబడింది. అంటే బస్సెస్లో కానీ ట్రైన్లో కానీ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్లో పూర్తిగా జెంట్స్ని లేడీస్ని సపరేట్గా ఉంచేవారు. అంతేకాదు ఒక అమ్మాయి అబ్బాయి పబ్లిక్లో షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడం కూడా బ్యాన్ చేశారు. ఒకవేళ అలా చేస్తే వాళ్ళని జైలుకు పంపిస్తారు. అండ్ డ్రెస్సింగ్లో చాలా రిస్ట్రిక్షన్స్ని అమలు చేశారు. అంటే లేడీస్ ఖచ్చితంగా వాళ్ళ బాడీస్ని పూర్తిగా లూజ్ క్లాతెస్తో కవర్ చేసుకోవాలి, హిజాబ్ తప్పనిసరి. అండ్ మగవాళ్ళు కూడా ఫుల్గా కవర్ చేసుకోవాలి. దాంతోపాటు ఇరానియన్ డ్రెస్ కోడ్ని స్ట్రిక్ట్ గా ఇంపోజ్ చేశారు. అక్కడ లేడీస్ కోసం సపరేట్ గా పార్కులు కూడా ఉన్నాయి. అలాగే అక్కడ మ్యూజిక్ ని నిషేధించారు. కేవలం రిలీజియస్ పాటలు మాత్రమే రేడియోలో వచ్చేవి. ఈ రూల్స్ ని పాటించేలా చూడడానికి ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ అనే ఒక సీక్రెట్ వ్యవస్థ పనిచేసేది. అండ్ ప్రతి చోట సీసీ కెమెరాలు పెట్టి పబ్లిక్ ని మానిటర్ చేసేవాళ్ళు. అలాంటి దేశంలో వాళ్ళు మాట్లాడడానికి, వాళ్ళ ఒపీనియన్ ని చెప్పడానికి మనలాగా ఫేస్బుక్, ట్విట్టర్ లాంటివి ఉండవు. ఎందుకంటే అవి కూడా అక్కడ బ్యాన్ చేశారు కాబట్టి. కానీ ముందుగా చెప్పుకున్నట్టు ఇలాంటి దేశాల్లో స్వేచ్ఛను అనుభవించేది కేవలం పాలకులు మాత్రమే. అండ్ ఎగ్జాక్ట్ గా పబ్లిక్ లో తన భావజాలాన్ని పూర్తిగా నింపేసిన అయతొల్లా కొమైని తన ఇంట్లో మాత్రం దాన్ని పెట్టలేకపోయాడు. అంటే కొమైని యొక్క మనవరాలు విదేశాల్లో మోడర్న్ అవుట్ఫిట్ వేసుకొని తిరగడం ఇరాన్ ప్రజలకు షాక్ కి గురిచేసింది. షరియా రూల్స్ ని పాటించకపోతే ఎంతో మందిని జైల్లో వేసి శిక్షించిన కొమైని ప్రభుత్వం తన సొంత మనవరాలు మాత్రం మోడర్న్ గా రెడీ అయ్యి ఎంజాయ్ చేయడంతో ప్రజల్లో ఆలోచన మొదలైంది. ఒకవైపు దేశం మీద ఆంక్షలు, దాంతోపాటు ధర్మం పేరుతో ప్రజల మీద రిస్ట్రిక్షన్స్, ఇవన్నీ ప్రజల్ని చాలా ప్రభావితం చేశాయి. ఎందుకంటే ఒకప్పుడు ఇరాన్ ఎంతో స్వేచ్ఛగా లిబరల్ గా ఉండేది. అలాంటి సిచ్యువేషన్ నుండి ఇలాంటి పరిస్థితికి పడిపోవడం ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. సరిగ్గా అదే టైంలో ఒక సంఘటన పూర్తి ప్రపంచాన్ని క్వశ్చన్ చేసేలా చేసింది. ఇరాన్ భావజాలానికి ముగింపు పలికేలా చేసింది. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో మహ్సా అమిని అనే ఒక ఇరవై రెండేళ్ల అమ్మాయి హిజాబ్ని సరిగ్గా ధరించలేదు అని అక్కడ పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేకాదు ఆమెని స్టేషన్లో అత్యంత దారుణంగా కొట్టి చంపేశారు. ఆ ఒక్క సంఘటనతో ఇరాన్ దేశం మొత్తం ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసింది. వాళ్ళ హిజాబ్ని తీసి రోడ్ల మీద తగలబెట్టారు. వాళ్ళ మీద దాడులు చేసినా సరే అందరూ బుర్కాలు తీసేసి వెళ్లడం మొదలు పెట్టారు. చాలా మంది స్కూల్ గర్ల్స్ ప్రొటెస్ట్లు చేయడం, అలాగే వాళ్ళ జుట్టు కత్తిరించుకోవడం చేశారు. దాన్ని సపోర్ట్ చేస్తూ ప్రపంచంలో చాలా మంది జుట్టు కట్ చేసుకొని అక్కడ గవర్నమెంట్ ని ఛాలెంజ్ చేశారు. ఇదొక్కటే కాదు, అక్కడ మతం పేరుతో అధికారంలో ఉన్న వాళ్ళు తల మీద టోపీ పెట్టుకొని ఉంటారు. అయితే క్లెరిక్ టర్బన్ ఆఫ్ ప్రొటెస్ట్ పేరుతో వాళ్ళ టర్బన్ ని పబ్లిక్ లా ఇలా లేపేయడం చేశారు. ఎందుకంటే ఇది ఇస్లాం రూల్స్ ని అపోజ్ చేయడం అవుతుంది కాబట్టి. అయితే ఈ ప్రొటెస్ట్ లో ఎక్కువగా పాల్గొన్నది అక్కడ చదువుకునే స్టూడెంట్స్. ఎందుకంటే వాళ్ళ చదువుకునే కరికులంలో రిలీజియన్స్ టాపిక్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ వాటిని బోధించడానికి పెద్ద మొత్తంలో రిలీజియస్ యాక్టివిస్టులకే ఉద్యోగాలు ఇస్తారు కాబట్టి. వీళ్ళతో పాటు అక్కడున్న లేబర్ కూడా వాళ్ళ మీద ఉన్న వర్కింగ్ కండిషన్స్ కి అగేన్స్ట్ గా ప్రొటెస్ట్లు చేయడం మొదలు పెట్టారు. సో ఇరాన్లో ఇస్లాం మీద ఎంతలా వ్యతిరేకత మొదలైంది అంటే అక్కడ డెబ్బై ఐదు వేల మసీదులు ఉంటే అందులో యాభై వేల మసీదులు మూతపడ్డాయి. అంటే ప్రజలు మసీదులకు వెళ్లడం కూడా మానేశారు. ఈ విషయం స్వయంగా అక్కడ అసెంబ్లీలోని సుప్రీం లీడరే చెప్పడం జరిగింది, ఇరాన్లో ప్రజలు మతాన్ని వదిలిపెడుతున్నారు అని. అందుకే రెండు వేల ఇరవై నాలుగు మేలో ఇబ్రాహిం రైసీ చనిపోయిన తర్వాత డాక్టర్ మసూద్ని sixteen point three million votes మెజారిటీతో అక్కడ ప్రజలు గెలిపించుకున్నారు. అండ్ డాక్టర్ మసూద్ కూడా ఇరాన్ని ఒక శాంతివంతమైన దేశంగా అన్ని దేశాల నుండి ఆంక్షలు ఎత్తివేసేలా చేస్తానని ముఖ్యంగా ప్రజలకి స్వేచ్ఛను అందిస్తానని చెప్తున్నాడు. ఒకప్పుడు వెస్ట్రన్ దేశాలు కూడా ఇలాంటి మతపరమైన డార్క్ ఏజెస్లో ఉండేవి. ఆ తర్వాత వెస్ట్రన్ కంట్రీస్ అన్ని కూడా మతాన్ని వదిలిపెట్టి లిబరల్గా ఆలోచిస్తూ సైంటిఫిక్ రెవల్యూషన్ రావడానికి కారణమయ్యారు. అండ్ అప్పుడు కూడా వాటిని ఎవరో బయట నుండి వచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు. మార్పు అనేది సొంతంగా వాళ్ళలోనే వచ్చింది. సరిగ్గా అలాగే ఇప్పుడు ఇరాన్లో కూడా ప్రజలు వాళ్ళలో వాళ్ళు ఆలోచించడం మొదలుపెట్టారు. కాబట్టి ఈరోజు అక్కడ ఒక లిబరల్ థింకింగ్ అనేది ఉన్న ఒక వ్యక్తి పదవిలోకి వచ్చాడు. ఒకవేళ డాక్టర్ మసూద్ అనుకున్నట్టుగా ఇరాన్ని పీస్ఫుల్ కంట్రీగా మారిస్తే అప్పుడు ఇండియా వెస్ట్రన్ కంట్రీస్తో ట్రేడింగ్ చేయడానికి మనకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మిగతా మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ప్రజల్లో కూడా చైతన్యాన్ని తీసుకొచ్చిన దేశంలా iran మారుతుంది. కానీ సాడ్ థింగ్ ఏంటంటే ఇరాన్లో ఇస్లాం మీద ఇంతలా వ్యతిరేకత వస్తుంటే iraq మాత్రం తొమ్మిదేళ్ల చిన్నపిల్లలకి పెళ్లి చేయొచ్చు అని పార్లమెంట్లో ఒక చట్టాన్ని తీసుకొస్తున్నారు. అంటే iraq పంతొమ్మిది వందల యాభై తొమ్మిది పర్సనల్ స్టేటస్ చట్టం ప్రకారం పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు మాత్రమే పెళ్లి చేసుకోవాలి అని చట్టం చేశారు. కానీ ఇప్పుడు దాన్ని సవరిస్తూ అందులో religious law and secular law అంటూ రెండింటిని ఇరికించి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఏ లా ప్రకారం అయినా పెళ్లి చేయొచ్చు అని చెప్తున్నారు. సెక్యులర్ ప్రకారం పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి పెళ్లి చేస్తే రిలీజియన్స్ లా ప్రకారం, అది కూడా షియా రూల్ ప్రకారం తొమ్మిదేళ్ల అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి అర్హురాలు అని చెప్తుంది. సో ఈ చట్టం పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తే అప్పుడు తొమ్మిదేళ్ల అమ్మాయికి కూడా పెళ్లిళ్ళు చేస్తారు. కానీ ఇంకొక సాడ్ థింగ్ ఏంటంటే ఇప్పటికే iraq థర్టీ పర్సెంట్ చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నట్టుగా రెండు వేల ఇరవై మూడు యూనిసెఫ్ రిపోర్ట్ ఇచ్చింది. సో దీని మీద ఇప్పటికే iraq చాలా మంది మహిళలు ప్రొటెస్ట్లు చేస్తున్నారు. అండ్ వాళ్ళ రూల్స్ అనేవి ఎంత క్రూరంగా మారితే అక్కడ విప్లవం అనేది అంత తొందరగా బయటపడుతుంది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు? మిడిల్ ఈస్ట్ దేశాల్లో రిలీజియన్ మాయమవుతుందా లేకపోతే ఏం జరుగుతుంది అనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. అండ్ ఇది ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.